Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Okay, మీరు స్క్రిప్ట్ రాస్తే లైన్ నుంచి బౌండెడ్ స్క్రిప్ట్ వరకు మీరు రాస్తే, మీరు రాసిన విధానం అది చిన్న పిల్లవాడి చేతిలో పెట్టినా కానీ సినిమా తీయగలిగేంత ఆ, అంత బాగుంటుందంట. సో దానికి మీరు ఎలా ఎక్సర్సైజ్ ఎలా చేస్తారు? ప్రాసెస్ సార్, లైన్ దగ్గర నుంచి బౌండెడ్ స్క్రిప్ట్ వరకు ఎలా ఉంటుంది మీ స్టైల్ ప్రాసెస్?
అంటే చిన్నపిల్లాడు కూడా తీసేలాగా రాస్తాను అనేది అది ఎగ్జాగరేట్ చేసి చెప్పడం అండి.
Sir.
అదేంటంటే సాయిమాధవ్ బాగా రాస్తాడు అని చెప్పడం కోసం ఎగ్జాగరేట్ చెప్పడమే తప్ప,
Sir.
మనం ఎంత బాగా రాసినా అవతల మనం మనం రాసిన దాన్ని తీసుకోగలగాలి దర్శకుడు.
సార్. సార్.
ఇప్పుడు మనం రాసిన దాన్ని ఇంకా అద్భుతంగా ఎలివేట్ చేసి దాన్ని ఇంకా అద్భుతంగా నేను కూడా ఆశ్చర్యపోయేలాగా తెర మీదకి ఎక్కించే డై డైరెక్టర్స్ ఉంటారు.
Sir.
అరే నేను రాసినంత రాలేదే అని నేను ఫీల్ అయ్యేలాగా తీసిన వాళ్ళు ఉన్నారు. నేను రాసింది ఎస్ నేను అనుకుంది అనుకున్నట్టు చేసిన వాళ్ళు ఉన్నారు. అదంతా ఏదైతే ఉందో స్క్రీన్ మీద మనం చూస్తున్నప్పుడు ఆ గొప్పతనం అంతా కూడా డైరెక్టర్దే, అంతే.
Sir. అంటే ఇప్పుడు అంటే అప్కమింగ్ రైటర్స్కి పనికొస్తుందని అడుగుతున్నాను క్వశ్చన్. అలా ఎలా ఉంటుంది సార్ మీది సిస్టమ్ ఎలా ఉంటుంది, రైటింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే సీనిక్ ఆర్డర్ అని ఉంటుంది మనకి, ఇలా ఒక ఒక సీనిక్ ఆర్డర్, డైలాగ్ వర్షను ఎలా మీరు మీరు ఎలా చేస్తారు?
డైరెక్టర్ని బట్టండి. అంటే ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క స్కూల్ ఉంటుంది.
సార్.
కొంతమంది జస్ట్ సింగిల్ లైన్ ఆర్డర్ ఇచ్చేసి ట్రీట్మెంట్ ఇవ్వరు.
సార్.
కొంతమంది సింగిల్ లైన్ ఆర్డర్ ఇచ్చి ట్రీట్మెంట్ కూడా నాకు వదిలేస్తారు.
సార్.
సో ఆ సీన్ ట్రీట్మెంటు డైలాగు మొత్తం నేను ట్రీట్మెంట్ నేనే రాసుకుని నేనే డైలాగ్ రాసుకోవటం. అది వినిపించిన తర్వాత మళ్ళీ వాళ్ళు మొత్తం విన్న తర్వాత మళ్ళీ వాళ్ళు సార్ ఈ సీన్ బాగుంది, ఈ సీన్ బాగుంది, ఇది ఇట్లా కాదు ఇట్లయితే బాగుంటుంది, ఇట్లా ఇట్లా అయితే బాగుంటుంది అని చెప్పి అప్పుడు మళ్ళీ ఫైనల్ దాంట్లో మళ్ళీ చేంజెస్ చేస్తారు. మళ్ళీ ఫైనల్గా డైరెక్టర్ ఓకే డైరెక్టర్ ఓకే చేసిన స్క్రిప్టే మనం ఇస్తాం.
సార్.
కొంతమంది విత్ ట్రీట్మెంట్ ఇస్తారు. విత్ ట్రీట్మెంట్ ఆ సీన్ ఎట్లా టేక్ ఆఫ్ అవుతుంది, ఎక్కడెక్కడ వాడు వచ్చాడు, కూర్చొని మాట్లాడా, నిలబడి మాట్లాడా, అట్లా నడుస్తూ మాట్లాడా, కళ్ళలోకి చూస్తూ మాట్లాడా, ఆ ట్రీట్మెంట్లోనే ఆహా ఇక్కడ ఈ ఈ డైరెక్టరు ఈ డైలాగ్ దగ్గర క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాడు, ఈ డైలాగ్ దగ్గర ఓకే రైట్ ఇది ఏరియల్ షాట్ వేద్దాం అనుకుంటున్నాడు, అక్కడ ఇది ఏరియల్ షాట్లో ఉంటుందని చెప్పి రాయకపోవచ్చు, కానీ మనకి ఆ ట్రీట్మెంట్లోనే అర్థమైపోతుంది. అంత క్లియర్గా ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
సార్.
ట్రీట్మెంట్ ఇచ్చి జస్ట్ దానికి డైలాగ్ రాసి ఉండు గురుగారు అనేవాళ్ళు ఉన్నారు. దీని జస్ట్ దీనికి డైలాగ్ రాసి ఉండు సార్ అని.
సార్. సార్.
అలా కొంతమంది ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్క్రిప్ట్. కొంతమంది స్క్రిప్ట్ డిస్కషన్ దగ్గర నుంచి నన్ను కూర్చోబెడతారు.
సార్.
సార్ స్క్రిప్ట్ డిస్కషన్ నుంచి మీరు ఉండాలి అని చెప్పి ముందు నుంచి డైలాగ్ రైటర్ని కూడా ట్రావెల్ చేయించే డైరెక్టర్స్ ఉన్నారు. సో అలా ఒక్కొక్కళ్ళది ఎవరి స్కూల్ బట్టి దాన్ని బట్టి రాయటమే.
అదే మీరంటే ఆహ్, కథ రాయడం గూడా మొత్తం బౌండెడ్ స్క్రిప్టెడ్ గూడా మీరు వేగవంతంగా రాస్తారంట. సో, వేగవంతంగా రాస్తే క్వాలిటీ ఉంటుందా? అంటే మీ అభిప్రాయం ప్రకారం?
క్వాలిటీ లేకపోతే వాళ్ళు తీసుకోరు కదండి.
ఆ! సార్. అంటే అహా! జనరల్‌గా ఇప్పుడు నాకు ఇప్ ఆహ్, ఐదు రోజులు నేను షూ షూట్ స్పాట్‌కెళ్ళిపోవాలి. ఆహ్, సెట్ పైకెళ్ళిపోవాలి అన్నప్పుడు మీరు ఒక ఐదు డేస్‌లో కథ సిద్ధం చేసి ఇవ్వాలంటే అంతే క్వాలిటీ ఉంటుందా? అంటే
అసలు క్వాలిటీ లేకుండా నేను ఇవ్వను ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. అంటే టైం పడుతుందని చెప్తారా?
ముందు నేను రాసింది అంటే నాకున్నటువంటి సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది అది.
అంటే మీరు నేను విన్నదేందంటే మీరు వేగవంతంగా హ్మ్. సార్. హ్మ్.
ఇప్పుడు నేనున్న బిజీని బట్టి ఉంటుందండి. ఓకే రైట్, మీకు పది రోజుల్లో కావాలనుకు పది రోజుల్లో స్క్రిప్ట్ కావాలన్నారు, ఇవ్వగలిగే పరిస్థితి నాకుంటే ఇస్తానని చెప్తాను.
హ్మ్.
ఇవ్వగలిగే పరిస్థితి నాకు లేదనుకోండి, అయ్యో లేదండి కొంచెం బాగా బిజీగా ఉంది టెన్ డేస్ అంటే నేను ఇవ్వలేనని చెప్తాను. నేను కాదు ఎవడైనా అదే చెప్తాడు.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, మళ్ళీ 'త్రిబుల్ ఆర్' విషయానికొస్తే విజయేంద్ర ప్రసాద్ గారి లాంటి గొప్ప రైటర్‌ని ఇంట్లో పెట్టుకొని రాజమౌళి గారు మిమ్మల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
సార్. అది విజయేంద్ర ప్రసాద్ గారు
హ్మ్.
నా గురు సమానుడు, ఆయన గురుతుల్యుడు.
హ్మ్. సార్.
నాకే కాదు ఇండస్ట్రీలో ఎంతోమంది రైటర్స్కి ఆయన గురుతుల్యుడు.
సార్.
ఆయన
హ్మ్. సార్.
ముందు నుంచి కూడా రాజమౌళి గారి సినిమాలకి విజయేంద్ర ప్రసాద్ గారు కథ మాత్రమే ఇచ్చారు, డైలాగ్స్ రాయలే.
హ్మ్.
వేరే డైలాగ్ రైటర్ కూడా ఉన్నారు ప్రతి సినిమాకి. From the beginning student number one దగ్గర నుంచి ఇప్పటిదాకా రాజమౌళి గారి సినిమాలకి రాస్తారు, రాయగలరు, రాస్తారు.
Okay sir. హ్మ్. ఆ! స్వతహాగా ఆయన కూడా రాస్తారు గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కంపల్సరీగా ఆ డైలాగ్ రైటర్ కూడా కంపల్సరీగా ఉండేవారు.
హ్మ్. సార్.
అలాగే త్రిబుల్ ఆర్ కూడా డైలాగ్ రైటర్గా నేనున్నాను.
హ్మ్. సార్. అంటే ఎలా ఎలా అనిపించింది సార్? అంటే ఇందాక మీరన్నారు. అంటే ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క విధంగా రాయించుకుంటారన్న. 'త్రిబుల్ ఆర్'
రాజమౌళి గారు హండ్రెడ్ పర్సెంట్ ఆయనకున్న క్లారిటీ నాకు తెలిసినంత వరకు నేను ఏ డైరెక్టర్ దగ్గర చూడలే. నేను ఇందాక చెప్పాను కదా క్లియర్ కట్గా విత్ ట్రీట్మెంట్ అని. విత్ ట్రీట్మెంట్ మనం ఏంటి డైలాగ్ ఒకటి రాస్తే చాలు ఆయన స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత ఆ డైలాగ్ కూడా ఎంత డైలాగ్ ఉండాలో కూడా చాలా క్లియర్గా చెప్తాడు ఆయన.
హ్మ్. సార్. హ్మ్. సార్.
ఎంత లెంత్ ఉండాలో కూడా ఆయన. ఇక్కడ చిన్న డైలాగ్ అంటే రెండు రెండు లైన్లు చాలు,
హ్మ్.
ఇక్కడ మ్యాటర్ పాస్ అయితే చాలు, ఇక్కడ మంచి డైలాగ్ పడాలండి, ఈ డైలాగే హైలైట్ అవ్వాలి సీన్కి, ఇంత క్లియర్గా ఉంటుంది ఆయన విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఆయన అంత గొప్ప దర్శకుడై తెలుగు సినిమాని ఈ రోజున ప్రపంచ యవనిక తెలుగు సినిమా కోసం ఎదురు చూసే స్థాయికి తీసుకొచ్చాడు ఆయన.
హ్మ్. అంటే యవనిక లాంటి బరువైన పదాలు వాడారు కాబట్టి చెప్తున్నాను. అంటే జనరల్‌గా మీరు రాస్తున్న డైలాగ్‌లో అంటే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయిపోయింది. తెలుగు ఆహ్, తెలుగు గురించి కూడా మాట్లాడదాము. ఆహ్, అటువంటి పదాలు రాస్తే ఇవి ఎక్కవేమో అని మీరు ఆహ్, మీ కలాన్ని మార్చుకొని రాసినవి ఉన్నాయా?
నేను రాయనుగా అసలు.
హ్మ్.
ఈ సినిమాలో చూశారు అట్లా రాయటం?
హ్మ్. అంటే నేననేది ఇప్పుడు మీరు సరిహద్దులు, ఇప్పుడు 'గౌతమి పు పుత్ర శాతకర్ణి' లాంటి ఆ!
సో గౌతమిపుత్ర శాతకర్ణికి రాయాలి, శాతకర్ణి క్యారెక్టర్ అది.
ఆ! సార్. హ్మ్. సార్.
ఇప్పుడు శాతకర్ణి మనం మాట్లాడుకునే భాష మాట్లాడు కదా,
హ్మ్. అవును సార్. హ్మ్.
ఏం మచ్చా బాగున్నావు అని అండ కదా, ఆ క్యారెక్టర్ని బట్టి డైలాగులు ఉంటాయి.
అవును సార్. హ్మ్. అంటే ఇప్పుడు తెలుగు భాష దినోత్సవం అప్పుడు మీరంత ఎమోషనల్‌గా ఆహ్, అయ్యారా దానిపైన? ఏంది సార్ అంత ఎమోషనల్ కావడానికి కారణం ఏంది? తెలుగు భాష చచ్చిపోతుంది.
ఎమోషన్ ఏముందండి, తెలుగు భాష మరి అంతే కోపం వస్తుంది.
హ్మ్. సార్.
భాష మీద అభిమానం ఉన్నప్పుడు కోపం రాకుండా ఎందుకు ఉంటుంది?
హ్మ్. అంటే గతంలో వేటూరి గారు కూడా అంటే తెలుగు భాష పట్ల చాలా తన త- ఏమంటారు తన పురస్కారాన్ని తను తిరస్కరించారు. సో మీరు తెలుగు భాషపై ఏం చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్‌లో? తెలుగు భాష హ్మ్.
నేనేం చేయగలనండి?
హ్మ్. సార్.
ఇదిగో అలా మాట్లాడే అవకాశం వస్తే మాట్లాడగలను తప్ప నేను చేయగలిగింది ఏముంది ఇందులో?
హ్మ్. సార్. హ్మ్.
నేను చేయగలిగింది ఏమన్నా ఉంటే చేస్తాను.
సో ఆహ్, త్రివిక్రమ్ గారు డైలాగ్స్‌కి స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. సో వారి త్రివిక్రమ్ గారి ఏమన్నా పడిందా మీ పైన? ఆ డైలాగ్‌ల ప్రభావం ఏమైనా పడిందా?
నాకు అందరి ప్రభావం నా మీద ఉంటుందండి.
ఆ! సార్.
త్రివిక్రమ్ గారి ప్రభావం మాత్రమే కాదు, నాకంటే ముందున్న రైటర్స్ అందరూ నాలో ఉంటారు.
హ్మ్. సార్.
నా తర్వాత వచ్చే రైటర్స్లో నేను కూడా ఉంటే నేను సక్సెస్ అయినట్టు ఫీల్ అవుతాను.
ఇప్పుడు 'కృష్ణం వందే జగద్గురుం' డైలాగ్ ఉంది కదా సార్. అది అంతగా రావడానికి కారణం ఏమంటారు? అంటే వర్షన్స్ రాయడమే అంటారు. అంటే రాస్తుంటే రాస్తుంటే క్వాలిటీ ఆఫ్ థాట్ పెరుగుతుంది అని నేను విన్నాను సార్. అంటే అలా ఏమైనా వచ్చి ఉంటుందంటారా?
వర్షన్స్ రాసుకుంటూ రాసుకుంటూ ఉంటే, అలా రాసుకుంటూ పోతూ ఉంటే క్వాలిటీ పెరగటం ఒకటి ఉంటుంది, ఉన్నది పోయేది కూడా ఉంటుంది, అంటే జడ్జిమెంట్ పోయేది కూడా ఉంటుంది.
హ్మ్. అవునా సార్? అంటే గాడి తప్పుతది ఒక ఒక సమయానికి పోయేసరికి.
అని ఒక ఒక టైంలో మన జడ్జిమెంట్ మనకే లూజ్ అయిపోద్ది.
హ్మ్.
ఏంది ఏంట్రా బాబు, ఏది అది కరెక్టా, ఇది కరెక్టా, ఇది కరెక్ట్, అది కరెక్టా అనేది మనమే చెప్పలేని పరిస్థితి కూడా ఒకటి వస్తుంది.
హ్మ్.
రెండు ఉంటాయి, అటు బాగుండేది ఉంటుంది, ఇటు ఈ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇది కాకుండా మనకి ప్లస్ అయ్యేలాగా మనం చేసుకోగలగాలి.
హ్మ్.
జడ్జిమెంట్ పోకుండా ఎప్పుడు మనం మనల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఇకపోతే కృష్ణవందే జగద్గురులో ఆ డైలాగ్ అంత బాగా రావడానికి కారణం ఆ సీనే. ఆ సీన్ డిమాండ్ చేసింది. అక్కడ ఏంటంటే ఒక డైలాగ్తో హీరో మారాలి.
హ్మ్. సార్.
హీరో మారడానికి అక్కడ పర్టికులర్ ఇన్సిడెంట్ ఏం లేదు. ఆ అమ్మాయి చెప్పే డైలాగు హీరో జీవితాన్ని మార్చాలి. సో ఆ స్థాయి డైలాగ్ కూడా కావాలి. నేను రాస్తున్నాను రాస్తున్నాను నా నా నేను రాసిన డైలాగ్ నాకు నచ్చితేనే నేను యాక్చువల్గా నేను డైరెక్టర్ గారు చెప్తాను, నాకు నచ్చకుండా నేను ఎప్పుడు తీసుకెళ్ళను.
హ్మ్. సార్.
ఓకే నచ్చింది తీసుకెళ్ళాను, తీసుకెళ్తాను, ఇట్లా కాదు ఇంకా ఏదో కావాలి, ఇంకా నువ్వు బాగా రాయగలవు, ఇంకా రాయగలవు, ఇంకా ఆలోచించి ఆలోచించి ఏం పర్వాలేదు, నువ్వేమీ దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఈ తర్వాత తీసుకుందాం అని చెప్పేసి ఆయన దానికోసం పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాడు ఆ సీన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు అన్నట్టు రైటర్స్ బ్లాకు అలాంటిదేం లేదు నాకు, నేను రాస్తూనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సీన్ పోస్ట్ పోన్ చేశారు అంతేగాని షూటింగ్లో మానేయలేదు కదా, ఇంకో సీన్లు పెట్టుకుంటారు కదా, ఆ సీన్ రాయాలిగా.
హ్మ్.
ఆ రైటర్ బ్లాక్ లాంటిది ఏదైనా ఉంటే ఈ సీన్లు రాయలేను కదా,
హ్మ్. అసలు మీకు ఎప్పుడు రై రైటర్స్ బ్లాక్ అనేది రాలే.
రాలేదు.
హ్మ్.
ఇది అంటూ అంటుంటారు, దాని గురించి నాకు ఇంతవరకు తెలియదు.
<clears throat> హ్మ్. అంటే ఇప్పుడు మీరు అన్ మీరు అన్నారు కాబట్టి అడుగుతున్నాను సార్ ఈ క్వెషను. మీరు జనరల్‌గా ఒకేసారి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ చేస్తుంటారు. మైండ్‌ని ఈ స్క్రిప్ట్ నుంచి ఆ స్క్రిప్ట్‌కి ఎలా డైవర్ట్ చేయగలుగుతారు? దీనికి ఏమైనా మధ్యలో మీరు కాలక్షేపం కోసం ఏదైనా మీ యొక్క వ్యాపకాన్ని చూసుకుంటారా?
ఏ దానికోసం ప్రయత్నం ఏం చేయనండి, దానికోసం దానికోసం చేసే ప్రయత్నం ఒకటి ఉంటుందని కూడా నాకు తెలియదు వాస్తవంగా.
హ్మ్. సార్. హ్మ్.
ఇప్పుడు ఈ సీన్ రాస్తున్నాను, ఈ సీన్లో ఉంటాను, ఇంకో సీన్ రాయాల్సి వచ్చింది, ఈ సీన్ రాసేసాను, ఇది పక్కన పెట్టేశాను, ఇంకో సీన్ తీసుకుంటాను, ఆ సీన్లోకి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
దానికి ప్రయత్నం ఏముంటుంది?
అంటే సార్ అది కన్‌ఫ్యూజన్‌తో కూడుకుంది కదా సార్. ఇప్పుడు ఒక సినిమాలో డెబ్బై సీన్‌లు, దాంట్లో కొన్ని ఒక వంద డెబ్బై, అరవై, డెబ్బై క్యారెక్టర్‌లు ఉంటాయి. అవన్నీ మీరు అందులోకెళ్ళి పరకాయ ప్రవేశం చేసి రాయాల్సి ఉంటుంది. సో దీని దీని ప్రభావం దీనిపైన పడుతుంది.
అవును,
ఒక ప్రాజెక్ట్ పైన ఉండే ఒక క్యారెక్టర్ ప్రభావం ఇంపాక్ట్ దీనిపైన పడు పడే అవకాశం ఉంటది కదా!
పడదు. పడితే నేను సక్సెస్ కాను,
హ్మ్. సార్. హ్మ్.
పడను.
హ్మ్.
అలా పడకుండా ఉండడానికి ఏ ప్రయత్నాలు ఉండవు. టాబ్లెట్ వేసుకుంటే అది తగ్గుద్దనే లేదు, దానికి ప్రయత్నాలే ఉంటాయి అంతే.
అంతే అంటారా?
ఏముంటుంది ప్రయత్నం?
మరి ఆ పదం ఎందుకొస్తది సార్? రైటర్స్ బ్లాక్ అనే పదము రాదు కదా సార్. అట్లాంటి దానికొచ్చేసి.
ఏమో అంటే అది ఉందేమో, నాకు నాకు అనుభవానికి రాలేదు.
హ్మ్. ఆ!
అది లేదని నేను చెప్పటం లేదు, అది ఉందేమో నాకు తెలియదు.
హ్మ్. ఆ! సార్. హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు ఆ మాట అన్నప్పుడు అది లేదని ఎట్లా చెప్తాను?
హ్మ్. అవును.
అంత ఆ తెలివి తక్కువ వాడిని కాదు, అంత అహంకారం కూడా నాకు లేదు.
అవును. హ్మ్. సార్.
అది ఉందే ఉంటుంది, ఉండే ఉంటుంది, ఇంకా నాకు అనుభవానికి రాలేదు. రేపు వస్తేమో తెలియదు.
హ్మ్. సార్.
నాకు అనుభవానికి రాలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడలేను.
అంటే ఇప్పుడు కామెడీ రాసేవాడు, కామెడీ రాసే రైటరు ఏదైనా రాయగలరు అని అంటారు బయట. సో అది మీరు నమ్ముతారా?
నమ్ముతాను.
హ్మ్. ఎందుకు సార్ అలా? కామెడీ రాయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న.
అంటే కామెడీ రాసి రాయటం అనేది కాదన్న, అక్కడ కామెడీ మెప్పించటం.
హ్మ్. సార్.
రాయటమే ఉంది, రాస్తానని అందరూ అనుకుంటారు, బట్ అది ఎదుటి వాళ్ళని మెప్పించగలిగితే అది సక్సెస్ అయినట్టు, అంతే కదా.
హ్మ్. సార్. హ్మ్. సార్. హ్మ్.
కామెడీ రైటర్కి ముఖ్యంగా టైమింగ్ అనేది, టైమింగ్ చిన్న తేడా వచ్చినా కూడా.